సీఎం రేవంత్ రెడ్డి ప్రకటనలు వద్దు, అమలు చేయండి. లక్షల డప్పులు వెయ్యి గొంతుకలు గోడ పత్రిక విడుదల. ఎంజేఎఫ్ రాష్ట్ర ఉపాధ్యక్షులు వెంకటేష్. ముఖ్యమంత్రి ఎస్సీ వర్గీకరణపై కాలయాపన చేయకుండా కేవలం ప్రకటనలకే పరిమితమై మాదిగలను మోసం చేయొద్దని, వెంటనే సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును గౌరవించి అమలుపరచాలని తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని మాదిగ జర్నలిస్టుల ఫోరం ఆధ్వర్యంలో రాష్ట్ర ఉపాధ్యక్షుడు పి వెంకటేష్ అన్నారు. సోమవారం నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలోని ఒక ప్రైవేటు ఆవరణలో మందకృష్ణ మాదిగ తలపెట్టిన లక్షల డప్పులు వెయ్యి గొంతుకల సాంస్కృతిక కార్యక్రమానికి సంబంధించిన గోడపత్రికను విడుదల చేశారు. ఈ సందర్భంగా మాదిగ జర్నలిస్టు ఫోరం రాష్ట్ర ఉపాధ్యక్షుడు పంగిడి చెరువు వెంకటేష్, జిల్లా అధ్యక్షుడు పరశురాం, ప్రధాన కార్యదర్శి ప్రకాష్, సీనియర్ మాదిగ జర్నలిస్టు గడ్డం బంగారయ్యలు పాల్గొని మాట్లాడుతూ 30 సంవత్సరాలుగా మాదిగలను మోసం చేస్తూ అణచివేస్తున్నారని, కేవలం మాదిగలకు వర్గీకరణ ద్వారానే సమన్వయం జరుగుతుంది అన్న ఉద్దేశంతో ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ చేస్తున్న ఉద్యమానికి అభినందనలు తెలుపుతూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సుప్రీంకోర్టు తీర్పును గౌరవించి తక్షణమే ఏబీసీడీ వర్గీకరణ అమలు చేసి ఎస్సీలో ఉన్న 59 ఉపకులాలకు న్యాయం జరగాల చూడాలని వారు డిమాండ్ చేశారు. ఉమ్మడి మహబూబ్ నగర్ లో ఉన్న మాదిగ జర్నలిస్టులు, మందకృష్ణను అభిమానించే నాయకులు, యువకులు వర్గీకరణకు మద్దతు పలికి అన్ని రాజకీయ, అన్ని కులాల వారు, అన్ని వర్గాల వారు ఫిబ్రవరి 7వ తేదీన హైదరాబాద్లో జరిగే లక్షల డప్పులు వెయ్యి గొంతుకుల సాంస్కృతిక కార్యక్రమానికి హాజరై విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు.
అయితే అంతేకాకుండా కేవలము పత్రికల కాడికి మాత్రమే ప్రకటన కాకుండా ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలి. తక్షణమే సుప్రీంకోర్టు ఏదైతే తీర్పు ఇచ్చిందో ఆగస్టు 1న, ఆ ఒకటిని ఖచ్చితంగా వర్గీకరణను తక్షణమే అమలు చేసి వచ్చే ఉద్యమ నియామకాలని వర్గీకరణతో తక్కువ చేయాలని నేను డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంతేకాకుండా 30 సంవత్సరాల అంతిమ దశకు వచ్చినది ఎంఆర్పిఎస్ ఉద్యమం. కాబట్టి అన్ని వర్గాల వారు, ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి మాదిగ జర్నలిస్టులు, మాదిగ ఉపకులాలు అందరూ కూడా వచ్చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని నేను పిలుపునిస్తున్నాను.
జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ. నా పేరు గడ్డం బంగారయ్య, సీనియర్ జర్నలిస్టు. మరి ఎస్సీ వర్గీకరణ అమలుకై లక్ష డప్పులు వేల గొంతుకలు మాదిగల భారీ సాంస్కృతిక ప్రదర్శనకు అధిక సంఖ్యలో తరలి రావాలని, మరి అదేవిధంగా ప్రతి సబ్బండ వర్గాలు అందరూ ఏకమై అన్ని వర్గాలు సపోర్ట్ చేస్తున్నటువంటి న్యాయమైన డిమాండ్కు అందరూ రావాలని చెప్పి పిలుపునిస్తూ ఈరోజు నాగర్ కర్నూలు జిల్లా హెడ్ క్వార్టర్లో వాల్ పోస్టర్ రిలీజ్ చేయడం జరుగుతుంది. మరి 30 సంవత్సరాల అలుపెరుగని పోరాటంలో మరి ఎన్ని సంఘాలు వచ్చినాయి పోయినాయి, కానీ ఒక మాట పైన ఒక వర్గీకరణకు కట్టుబడి ఉన్నటువంటి మరి మందకృష్ణ మాదిగన్నకు ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఎందుకంటే ఎన్నో సంఘాలు, కుల సంఘాలు వచ్చినాయి, మరి వివిధ రాజకీయ పార్టీలు నేర్పినటువంటి ఆ ఆశకు ఆశపడి వారు ఇచ్చే మూల్యానికి వాళ్ళకు చేతిలోకి వెళ్ళిపోయి మరి అలాంటి ఉద్యమాన్ని నీరుగార్చాయి. కానీ 30 సంవత్సరాల నుంచి ఎన్నో కార్యక్రమాలు, ఆరోగ్యశ్రీ కానీ, వితంతువుల కానీ, తల్లుల కడుపు కోత మహాసభ కానీ, మరి ఎన్నో కార్యక్రమాలు నిర్వహించి మరి అన్నీ ఒక మాదిగ జాతికే కాదు, అన్ని వర్గాలకు, అన్ని కులాలకు ఎక్కడ అన్యాయం జరిగితే అక్కడ నేనున్నానని ముందుండి తమ న్యాయం జరిగేంత వరకు పోరినటువంటి గొప్ప ఉద్యమ వీరుడు మన మందకృష్ణ మాదిగన్నకు ప్రత్యేక జైభీములు తెలుపుతూ, ఓకే, thank you.